Welcome to my channel Veena's Paradise Story World. Okay sir, నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఎల్లుండి డిశ్చార్జ్ ఇచ్చేయండి చెప్పాడు. ఓకే మిస్టర్, ఎల్లుండి మార్నింగ్ డిశ్చార్జ్కి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేశాక పంపిస్తాను చెప్పారు. Thank you sir అనేసి బయటకు నడిచాడు. నేరుగా సుహాని దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఎదురుగా కూర్చున్నాడు. ఎక్కడికి వెళ్ళారు? అడిగింది మెల్లగా లేచి కూర్చుంటూ. డాక్టర్తో మాట్లాడడానికి వెళ్ళాను. ఇక నీకే ప్రాబ్లం లేదని డాక్టర్ చెప్పారు. ఎల్లుండి డిశ్చార్జ్ చేస్తామన్నారు చెప్పాడు ఆమె బుగ్గ మీద చెయ్యి వేసి. అతని ముఖాన్ని పరికించి చూస్తూ ఉంది. ముఖం పీకిపోయినట్టు అయిపోయింది. ఆమె కోసం అతను ఎంత కంగారు పడ్డాడో వాడిపోయిన అతని ముఖమే చెప్తుంది. తన్మయ్ గారు పిలిచింది. ఆమె వంక చూశాడు. నాకేమవుతుందో అని బాగా భయపడిపోయినట్టున్నారు కదూ అడిగింది. ఆమె అరచేతిని గట్టిగా పట్టుకొని భయపడిపోవడమా? నిన్ను అలా స్ట్రక్చర్ మీద చూడగానే ఆల్మోస్ట్ నా ఊపిరి ఆగిపోయినట్టు అయిపోయింది. ఇరవై నాలుగు గంటలు గడిస్తే తప్ప నీ కండిషన్ ఎలా ఉంటుందో తెలీదు అని చెప్పినప్పుడు గుండె ఆగినట్టు అనిపించింది. నీకు స్పృహ వచ్చే వరకు నిమిషం ఒక యుగంలా గడిచింది నాకు. ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ నరకం ఎలా ఉంటుందో చూశాను నేను అన్నాడు. అతని ప్రేమ చూస్తూ ఉంటే వద్దన్నా ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు ఆగడం లేదు. చెంపల మీద వాటి ఉనికిని చాటుతూ ఉంటే అది గమనించిన తన్మయ్ మళ్ళీ ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అడిగాడు. ఏం లేదు అంది కళ్ళు తుడుచుకొని. రెండు రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు. అసలు ఏమన్నా తిన్నారా? అడిగింది. తింటాలే అన్నాడు. అప్పుడే లోపలికి వచ్చిన సరియు కల్పించుకొని రెండు రోజుల నుంచి మంచినీళ్ళైనా ముట్టుకోలేదు తెలుసా? ఇక్కడే ఉన్నారు. చెప్తుంటే కూడా వినట్లేదు. నువ్వే చెప్పు సుహాని. ఆయన తలకు కూడా దెబ్బ తగిలింది కదా, మెడిసిన్ తీసుకోవట్లేదు, అసలు ఏమీ తినట్లేదు అంది అతని వంక చూస్తూ. ఏంటిది తన్మయ్ గారు, ఇప్పుడు నాకు బాగానే ఉంది కదా, మీరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏమైనా తినండి, మెడిసిన్ వేసుకోవాలి కదా అంది. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, తర్వాత తింటానులే, చిన్న దెబ్బే, నాకేం కాదు అన్నాడు. సరియు ఉంది కదా నన్ను చూసుకోవడానికి, ఒకసారి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏమైనా తినేసి మళ్ళీ రండి, ఇలా హాస్పిటల్లో ఎంతసేపు ఉంటారు అంది. అవును తన్మయ్ గారు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి చెప్పింది సరియు. లేదు, నేను వెళ్ళను సుహాని వదిలి స్థిరంగా చెప్పాడు. నా మాట వినరా అయితే? సరే అయితే నేను కూడా మీ మాట వినను, మెడిసిన్స్ వేసుకోను, అసలు ఏమీ తినను చెప్పింది ముఖం తిప్పుకొని. సుహా వైపు అసహనంగా ఒక చూపు చూశాడు. నా హెల్త్ మీకెంత ఇంపార్టెంటో మీ హెల్త్ నాకు అంతే ఇంపార్టెంట్ కదా. ఏం కాదు తన్మయ్ గారు, సరియు ఉంది కదా చూసుకుంటుంది, వెళ్ళండి ప్లీజ్ నా కోసం అంది గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ. సరే వెళ్తాను, కానీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ వెంటనే వచ్చేస్తాను చెప్పాడు. సరే మీ ఇష్టం, ముందైతే వెళ్ళండి చెప్పింది. తన్మయ్ రెండు అడుగులు ముందుకు వేసి వెనక్కి వచ్చి సుహానీని గట్టిగా హత్తుకున్నాడు. అతని కౌగిలింతలోనే అతని భయమంతా తెలుస్తుంది. ఎన్నో రోజుల నిరీక్షణ తర్వాత ఆమెను కలిశాడేమో, ఆమె నుండి కాస్త దూరం కూడా అతని మనసు అంగీకరించట్లేదు. ఆమెని కాస్త సమయం కూడా వదలడానికి అతనికి మనసు రావట్లేదు. ఒక నిమిషం తర్వాత ఆమెను వదిలి ఆమె నుదురు మీద ముద్దు పెట్టి జాగ్రత్తరా చెప్పాడు. మీరు ప్రశాంతంగా వెళ్ళిరండి. నేను జాగ్రత్తగానే ఉంటాను చెప్పింది అతని బుగ్గ మీద చెయ్యి వేసి. సరే అని చెప్పి వెళ్తూ వెళ్తూ సుహాని గురించి ఒక వంద జాగ్రత్తలు సరయుకి చెప్పి మరీ వెళ్ళాడు. సందీప్, తన్మయ్ అక్కడి నుండి కారులో బయలుదేరారు. ఇప్పుడు ఇంటికి వెళ్తావా బావా? అడిగాడు సందీప్. లేదురా, ఇప్పుడు ఇంటికి వెళ్తే ఇంట్లో వాళ్ళు చాలా పెద్ద గొడవ చేస్తారు. నేను ఎక్కడికి వెళ్ళాను, ఇంతసేపు ఎక్కడున్నానో, తలకి దెబ్బేంటి, ఇవన్నీ ఆరాలు తీయడం మొదలు పెడతారు. అసలే నీకు మా అత్త పిన్ని గురించి తెలుసు కదా. ఇప్పుడు తాతయ్య కూడా చాలా కోపంగా ఉన్నారు. ఇంటికి వెళ్తే సుహాని గురించి తెలిసిపోతుంది. అందుకోసమని పక్కనే ఎక్కడైనా హోటల్లో రూమ్ తీసుకొని ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని హాట్ వాటర్ అన్నీ తీసుకొని వెళ్తాను చెప్పాడు. ఓకే బావా అన్నాడు సందీప్. నన్ను హోటల్ దగ్గర దింపేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళు సందీప్. నేను నువ్వు ఇద్దరం లేకపోతే ఆఫీస్లో వర్క్స్ అన్నీ పెండింగ్లో ఉండిపోతాయి. పైగా ప్రాజెక్ట్ కూడా లాస్ట్కి వచ్చేస్తుంది. ఇప్పుడు అది పెండింగ్ అయితే క్లయింట్స్కి సమాధానం చెప్పాల్సింది మనమే. మిగతా విషయాలన్నీ తర్వాత నేను వచ్చాక మాట్లాడదాం. ఈలోపు బోర్డ్ ఆఫ్ మెంబర్స్ కానీ గొడవ చేస్తే త్రీ ఫోర్ డేస్లో నేను మీటింగ్ కండక్ట్ చేసి అందరికీ కబురు పెడతాను. అప్పటి వరకు వెయిట్ చేయమని చెప్పు చెప్పాడు. ఓకే బావా, అవన్నీ నేను చూసుకుంటాను. నువ్వు టెన్షన్ తీసుకోకు. నువ్వు సుహానీని జాగ్రత్తగా చూసుకో. నేను ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక వస్తాను. మిగతా విషయాలు అప్పుడు మాట్లాడుకుందాం చెప్పాడు. సరే అన్నాడు తన్మయ్. తన్మయ్ని హోటల్ దగ్గర దింపేసి సందీప్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సందీప్ ఆఫీస్కి వెళ్ళేసరికి స్టాఫ్ అంతా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళందరి మాటల సారాంశం ఒకటే, టీవీలో వచ్చిన వీడియో గురించి. కనీసం దాని గురించి ఎండీ అసలు స్పందించకపోవడం వాళ్ళని మరింత ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంది. లేడీ ఎంప్లాయీస్ అంతా ఒక దగ్గర చేరి ముచ్చట్లు పెట్టారు. ఆఫీస్లో ఎంతమంది సార్కి సైట్ కొట్టి ఉంటాం, కనీసం ఒక్కరి వంకైనా చూశాడా? కానీ హోటల్ రూమ్లో అమ్మాయితో రొమాన్స్ చేస్తూ ఓ my God, మనం చూస్తుంది తన్మయ్ సార్నేనా అనిపించింది అంది ఒక ఎంప్లాయ్. నిజమే, ఎంతమంది ట్రై చేసినా పడని సారు ఆ అమ్మాయికి మాత్రం ఎలా పడ్డారో ఇప్పటికీ అర్థం కావట్లేదు. నిజంగా ఆ అమ్మాయి ఎంత లక్కీనో కదా అంది ఇంకో అమ్మాయి. అవును, టీవీలో వీడియో చూడగానే షాక్ అయ్యాననుకో. ఏమన్నా ఎండి సార్ మామూలు వాడు కాదే అంది ఇంకో అమ్మాయి. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు, సార్ లవరా లేకపోతే కాల్ గర్ల్నా అంది ఇంకో ఎంప్లాయ్. ఇద్దరూ డేటింగ్ చేసుకుంటున్నారేమో. ఇలా అందరూ తన్మయ్ సుహా రిలేషన్ గురించి ఏదేదో మాట్లాడుకుంటూ ఉన్నారు. మరోపక్క జెంట్స్ కూడా వర్క్ మానేసి గాసిప్స్ మీద పడ్డారు. మన ఎండి సార్ అమ్మాయిలంటే పడనట్టే ఉంటాడు కానీ ఒక అమ్మాయిని రూమ్కి తీసుకెళ్లేంత మ్యాటర్ ఉందని అసలు ఈ రోజు వరకు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నాడు ఒక ఎంప్లాయ్. అవును, ఏమో అనుకున్నాం కానీ సార్ మంచి రసికుడే, సార్లో చాలా శృంగారలీలలున్నాయి అన్నాడు ఇంకో ఎంప్లాయ్. అందరూ గట్టిగా నవ్వారు. ఆఫీసులోకి ఎంటర్ అయిన వెంటనే వాళ్ళందర్నీ వర్క్ మానేసి ఇలా మాట్లాడుకోవడం విన్నాక సందీప్ కోపం నషాలానికి ఎక్కింది.
Will all of you shut your mouth please అరిచాడు. సందీప్ అరవగానే ఎంప్లాయీస్ అందరూ కంగారు పడుతూ ఎవరి ప్లేసులకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది ఆఫీస్ అనుకుంటున్నారా, ఇంకేమైనా అనుకుంటున్నారా? వర్క్ మానేసి ఈ ముచ్చట్లేంటి? శాలరీస్ ఇస్తున్నది పని చేయడానికి, పనిలో పెట్టుకున్న వాళ్ళ మీద గాసిప్స్ చేయడానికి కాదు. He is your M D, respect him first. నోటికి ఏం వస్తే అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. అది అతని పర్సనల్ విషయం. దాని గురించి అతను ఎవరికీ సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరో ప్లాన్ చేసి వాడిని ఇరికించడం వలన వాడి పర్సనల్ విషయం కాస్త పబ్లిక్ అయింది. దానికి అతను ఏ యాక్షన్ తీసుకోవాలో అది తీసుకుంటాడు. దాంతో మీకు సంబంధం లేదు. మీరు ఆఫీస్కి వచ్చేది వర్క్ చేయడానికి మాత్రమే. వర్క్ చేయండి. అంతేకాని అనవసరమైన విషయాల్లో వేలు పెడితే బాగోదు. ఇంకోసారి మీ ఎవరైనా వర్క్ మానేసి ఇలా మీటింగ్ పెట్టడం చూస్తే నేను సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. All of you mind it. ఇదే మీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి వర్కింగ్ అవర్స్లో వర్క్ మానేసి వేరే ఏ విషయాల గురించి డిస్కషన్ మొదలుపెట్టినా వెంటనే వాళ్ళని జాబ్ నుంచి ఫైర్ చేయాల్సి వస్తుంది. సీరియస్గా వార్నింగ్ ఇచ్చి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు సందీప్. మేనేజర్కి కాల్ చేసి అర్జెంట్గా తన క్యాబిన్కి రమ్మని చెప్పాడు. ఫైవ్ మినిట్స్లో మేనేజర్ సందీప్ ముందు నిలబడ్డాడు. అసలు ఆఫీస్లో ఏం జరుగుతుంది? వర్కింగ్ అవర్స్లో ఈ డిస్కషన్ ఏంటి? అడిగాడు. అది సార్, మీరు తన్మయ్ సార్ లేకపోవడంతో వాళ్ళందరూ వర్క్ మానేసి ఇలా అంటూ చెప్పకుండా ఆగిపోయారు. మేమిద్దరం లేకపోతే ఏం, సునీల్ లేడా? అడిగారు. లేదు సార్, మూడు రోజులు అవుతుంది సునీల్ సార్ అసలు ఆఫీస్కే రాలేదు చెప్పాడు. Are you serious? ఆఫీస్కి రాకపోవడం ఏంటి? అడిగాడు. ఎస్ సార్, త్రీ డేస్ నుంచి కంటిన్యూగా కాల్ చేస్తున్నా సునీల్ సార్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు చెప్పాడు. ఈ సునీల్కి ఇంకా ఎప్పుడు రెస్పాన్సిబిలిటీ తెలుస్తుందో ఏంటో. Okay, M D sir meetings and programmes అన్నీ ముందు షెడ్యూల్ చేసి పెట్టుకున్నాం కదా, ఒకసారి టీనాకి ఆ షెడ్యూల్ తీసుకొని రమ్మని చెప్పండి చెప్పాడు. టీనా మేడం కూడా త్రీ డేస్ నుంచి ఆఫీస్కి రావట్లేదు సార్ చెప్పాడు. వాట్? టీనా కూడా ఆఫీస్కి రావట్లేదా? అసలు ఈ ఆఫీస్లో ఏం జరుగుతుంది? ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళ ఆఫీస్కి సెలవు పెట్టేస్తే ఇక మేమెందుకు ఇక్కడ? అరిచాడు. I don't know sir, Tina madam phone three days నుండి ఆఫ్ వస్తుంది చెప్పాడు. This is ridiculous. ఇలా అయితే ఆ ప్రాజెక్ట్ మనం ఎలా పూర్తి చేస్తాం? ఇప్పటికే ఏవేవో కారణాల వలన వర్క్ చాలా పెండింగ్ అయిపోయింది. ఇక ఇలాగే కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మనం ప్రాజెక్ట్ ఇన్ టైంలో ఫినిష్ చేయలేం చెప్పాడు. ఇప్పుడు క్లయింట్స్కి సంజాయిషీ చెప్పుకోవాల్సి వస్తుంది అన్నాడు. I know sir అన్నారు manager. Okay leave it. Construction కోసం బడ్జెట్ ప్రిపేర్ చేసిన ఫైల్ ఒకసారి నా క్యాబిన్కి తీసుకొని రండి చెప్పాడు. ఓకే సార్ అన్నాడు manager. Okay, you may go now అన్నాడు. ఇంతలో సందీప్కి ఏదో ఫోన్ వచ్చింది. ఫోన్ ఆన్సర్ చేసిన సందీప్ అవతల వ్యక్తి మాట్లాడిన మాటలు విని షాక్ అయ్యాడు. హోటల్కి వెళ్ళి రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి వెంటనే సరయుకి ఫోన్ చేశాడు తన్మయ్. ఫోన్ లిఫ్ట్ చేసింది సరయు. చెప్పండి తన్మయ్ గారు అంది. సుహా ఏం చేస్తుంది సరయు గారు? అడిగాడు. నర్స్ వచ్చి ఇంజెక్షన్ చేసి వెళ్ళింది. రెస్ట్ తీసుకుంటుంది చెప్పింది. ఒకసారి ఫోన్ సుహాకి ఇవ్వండి అన్నాడు. స్పీకర్ ఆన్ చేసి సుహా దగ్గర పెట్టింది. హలో సుహా అన్నాడు.
చెప్పండి తన్మయ్ గారు, ఏంటి ఫోన్ చేశారు? అడిగింది. నువ్వెలా ఉన్నావని ఫోన్ చేశాను అన్నాడు. ఏంటి తన్మయ్ గారు, మీరు వెళ్ళి ఇంకా వన్ అవర్ కూడా అవ్వలేదు, ఇంతలోనే ఏమవుతుంది నాకు అంది. ఏమో నాకు కంగారుగా ఉంటుంది. అయినా నువ్వు బలవంతంగా పంపించావు కానీ నాకైతే అసలు నిన్ను వదిలి రావాలనే లేదు అన్నాడు. ఇప్పుడు ఏమైంది తన్మయ్ గారు, నేను బాగానే ఉన్నాను కదా, సరియు నా పక్కనే ఉంది. మీరు నా గురించి టెన్షన్ పడకుండా ఒక వన్ అవర్ ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని తర్వాత రండి చెప్పింది. సరే జాగ్రత్త చెప్పాడు. అలాగే అనేసి ఫోన్ పెట్టేసింది. తన్మయ్ సుహా మీద పెంచుకున్న ప్రేమ చూశాక నిజంగా సరయుకు ముచ్చట వేసింది. నీ వైపే తీక్షణంగా చూస్తున్న సరయుని కదిలిస్తూ ఏమైందే, ఎందుకు అలా చూస్తున్నావు అడిగింది. ఏం లేదు సుహాని, తన్మయ్ గారు నీ మీద పెంచుకున్న ప్రేమ చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా నువ్వు చాలా లక్కీ తెలుసా, అంత ప్రేమించే మనిషి నీ లైఫ్లో ఉండడం. నువ్వంటే ఆయనకి ఎంత ఇష్టమో ఈ రెండు రోజులుగా చూస్తూనే ఉన్నా కదా. ప్రతి నిమిషం ప్రతి క్షణం నీకోసం ఎంతగా తాపత్రయపడ్డారో నాకు తెలుసు. నీకోసం ఏడ్చారు, పిచ్చివాడిలాగా రోడ్లు పట్టుకొని తిరిగారు, ఆఖరికి మీ పిన్నితో గొడవ పెట్టుకున్నారు కూడా చెప్పింది. పిన్నితో గొడవేంటి, నాకు అర్థం కావడం లేదు అంది. నీకు తెలీదు కదా, ఆ రోజు నిన్ను ఇంటి నుంచి గెంటేసిన తర్వాత నేను తన్మయ్ గారు మీ ఇంటికి వెళ్ళాం. అప్పుడు మీ పిన్ని నీ గురించి నోటికి వచ్చినట్టు చాలా నీచంగా మాట్లాడింది అని జరిగింది మొత్తం చెప్పింది. అంతా విన్న తర్వాత సుహాని ఎంత షాక్ అయ్యింది అంటే అంతకు మించి ఆనందంగా కూడా అనిపించింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నువ్వంటే అతనికి అంత ప్రాణం. నా తన్మయ్ గారు నా కోసం వస్తారు, ఖచ్చితంగా వస్తారు అని నువ్వు చెప్పినప్పుడు నేను నమ్మలేదు. ఒక రాత్రి మాత్రం గడిపేసి వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ తిరిగి రావడం ఏంటి, అతని కోసం నువ్వు అంతగా వెతకడం ఏంటి అని ఒక సందర్భంలో నాకు నీ మీద చాలా కోపం వచ్చింది. కానీ అతన్ని కలిసిన తర్వాత, అతను నీ మీద పెంచుకున్న ప్రేమ చూసిన తర్వాత నిజంగా ప్రేమంటే ఇలా ఉంటుందా, ఒక మనిషిని ఇంత గొప్పగా ప్రేమించొచ్చా అనిపించింది. ప్రేమంటేనే నమ్మకం. ఆ నమ్మకానికి నిలువెత్తు రూపం నీ తన్మయ్ గారు. అతని ప్రాణం నువ్వు. ఎలాంటి సందర్భంలో కూడా నిన్ను ఆయన వదులుకోరు చెప్పింది. సరయు తన పాటికి తను మాట్లాడుతూ ఉంది. సుహానీకి ఆనందంతో నోటి నుండి మాట కూడా రావట్లేదు. ఆమె ఆలోచనలన్నీ తన పిన్నికి వార్నింగ్ ఇచ్చిన విషయం దగ్గరే ఆగిపోయాయి. తన ప్రేమ కోసం ఆయన ఎంతలా తపిస్తున్నాడో ఆ నిమిషం పూర్తిగా అర్థమైంది ఆమెకి. సందీప్కి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతల నుండి వాళ్ళ క్లయింట్ సంజయ్ సిన్హా మాట్లాడుతూ, what mister Sandeep, మీ దగ్గర నుంచి ఇది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు ఈ ప్రాజెక్ట్ ఫినిషింగ్ డేట్కి కంప్లీట్ చేస్తారా లేదా? లేదంటే నేను ఇంకొకరికి ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది అన్నారు. What happened mister Sinha, ఎందుకలా మాట్లాడుతున్నారు అన్నాడు సందీప్ అర్థం కాక. మరి ఇంకెలా మాట్లాడతాను? నేను మిమ్మల్ని చాలా నమ్మి ఈ ప్రాజెక్ట్ మీకు హ్యాండ్ ఓవర్ చేశాను. ఇది ఎంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ మీకు కూడా తెలుసు. మరి అలాంటి ప్రాజెక్ట్ విషయంలో మీరు ఇంత నెగ్లిజెన్సీగా ఎలా ఉంటారు అడిగాడు. అతను మాట్లాడుతున్నది ఏంటో సందీప్కి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఇప్పుడు ఎందుకు అతను అంత సీరియస్ అవుతున్నాడో అర్థం కాక, ఎందుకు అంత ఫైర్ అవుతున్నారు మిస్టర్ సిన్హా? ఎవరు చెప్పారు మేం ప్రాజెక్ట్ కరెక్ట్ టైంకి హ్యాండ్ ఓవర్ చేయమని? అడిగాడు. ఎవరు చెప్పడం ఏంటి? నేను ఆల్రెడీ సైట్కి వెళ్ళి చూశాను. వర్క్ జరగడం లేదు. ఆగిపోయి వారం రోజులు అవుతుందంట చెప్పారు. ఏంటి? వర్క్ జరగడం లేదా? అడిగాడు. ఎస్ మిస్టర్ సందీప్. అంటే ఆ విషయం కూడా మీకు తెలీదా? మీరెంత రెస్పాన్సిబుల్గా ఉన్నారా నాకు ఇప్పుడు అర్థమవుతుంది అన్నారు అతను. మీ నెగ్లిజెన్సీ చూశాక నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను ఇంకా మీకు ప్రాజెక్ట్ ఆపేద్దాం అనుకుంటున్నాను. వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలనుకుంటున్నాను అన్నారు. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు సందీప్. ఏం మాట్లాడాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఇక మిగతా విషయాలు మీటింగ్ కండక్ట్ చేసి మాట్లాడుకుందాం అన్నారు సీరియస్గా. మిస్టర్ సిన్హా, మీరు అలాంటి డెసిషన్స్ తీసుకోవద్దు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అదేంటో నేను తెలుసుకొని వెంటనే సార్ట్అవుట్ చేస్తాను. ప్లీజ్ నాకు కొంచెం టైం ఇవ్వండి. అసలు ప్రాబ్లం ఎక్కడుందో తెలుసుకొని నేను క్లియర్ చేస్తాను. ప్లీజ్ మిస్టర్ సిన్హా అన్నాడు. ఓకే, మీ మీద నమ్మకంతో మీకు లాస్ట్ అవకాశం ఇస్తున్నాను. అసలు ఏం జరిగిందో, ఎందుకు వర్క్ ఆగిందో నాకు వెంటనే కనుక్కొని చెప్పండి అన్నాడు. సందీప్ నిలబడిన చోటే కూలబడిపోయి తల పట్టుకున్నాడు. ఇప్పటికే అన్ని ప్రాజెక్ట్స్ పెండింగ్లో ఉన్నాయి. వాటిని ఎలా కవర్ చేయాలని సందీప్ ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ కొత్త ప్రాబ్లం వచ్చి పడింది. అసలు వర్క్ ఎందుకు ఆగిందో తెలుసుకోవాలని వెంటనే సైట్కి బయలుదేరాడు. తన్మయ్ ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత సుహా కోసం హాస్పిటల్కి వెళ్ళాడు. కాసేపట్లో హాస్పిటల్కి చేరుకున్నాడు. డైరెక్ట్గా సుహా ఉన్న రూమ్కి వెళ్ళిపోయాడు. తన్మయ్ని చూసిన సుహా ఆశ్చర్యంతో, అప్పుడే వచ్చేసారేంటి తన్మయ్ గారు? కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా అడిగింది. నిన్ను వదిలేసి వెళ్ళడమే నాకు చాలా కష్టమంటే మళ్ళీ రెస్ట్ తీసుకోమని చెప్తున్నావా? నా వల్ల కాదు అన్నాడు. సరయు నవ్వుకొని, ఏదో నీ మాట కాదనలేక వెళ్ళారు కానీ ఆయన మనసంతా ఇక్కడే ఉండుంటుంది అంది. సరయు గారు, నేను వచ్చేసాను కదా, ఇక మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి మధ్యాహ్నం రండి. సుహా దగ్గర నేను ఉంటాను చెప్పాడు. సరే తన్మయ్ గారు, నేను ఆఫ్టర్నూన్ వస్తాను. సుహా జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుంచి నడిచింది. తిన్నారా తన్మయ్ గారు? అడిగింది సుహా. తిన్నాన్రా అన్నాడు. తన్మయ్ని చూడగానే సరయు చెప్పిన మాటలన్నీ చెవుల్లో మారుమోగుతూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది. అతన్నే తదేకంగా చూస్తూ కూర్చుంది. అది గమనించిన తన్మయ్, ఏంటి సుహా అలా చూస్తున్నావు? అడిగాడు. మా పిన్నితో గొడవ పెట్టుకున్నారంట అడిగింది. తన్మయ్ ఏం మాట్లాడలేదు. కొట్టడానికి చెయ్యి కూడా ఎత్తారంట అడిగింది. కొట్టడం కాదు, చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ చాలా కష్టం మీద కంట్రోల్ చేసుకున్నా అన్నాడు. ఎందుకంత కోపం? అడిగింది. మరి లేకపోతే ఏంటి? నీ గురించి ఎలా మాట్లాడిందో తెలుసా? నీ గురించి ఎవరు ఏం తప్పుగా మాట్లాడినా నేను తట్టుకోలేను. అందుకే గట్టిగానే వార్నింగ్ ఇచ్చాను చెప్పాడు. ఆవిడ మొదటి నుంచి అంతే. ఆవిడ మాటలు మీకు కొత్త ఏమో, నాకు కాదు. ఎందుకంటే ఇంతకంటే ఘోరంగానే నన్ను తిట్టేది. నాకు అవన్నీ అలవాటైపోయాయి. అవన్నీ నేను లేనప్పుడు జరిగాయేమో. ఇప్పుడు నిన్నెవరు ఒక్క మాట అన్నా నేను సహించను అన్నాడు. అది కాదు తన్మయ్ గారు, మీరెందుకు వాళ్ళ దృష్టిలో పడుతున్నారు? వాళ్ళు అసలే మంచివాళ్ళు కాదు అంది. వాళ్ళు నన్నేం చేస్తారు? నీకోసం ఆవిడతో ఏంటి, మొత్తం ప్రపంచంతో అయినా పోరాడతాను అన్నాడు స్థిరంగా.
అతని ప్రేమ లోతు ఎంతో అతని కళ్ళల్లోనే కాదు మాటల్లో కూడా తెలుస్తూ ఉంటే ఆ ప్రేమని ఆస్వాదిస్తూ కూర్చుంది. సందీప్ సైట్కి వెళ్ళాడు. అక్కడ వర్క్ జరగడం లేదు. సందీప్ రావడం చూసి వెంటనే అక్కడికి వచ్చాడు అతని అసిస్టెంట్. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. Good morning. సైట్లో వర్క్ ఎందుకు ఆగిపోయింది? ఎన్ని రోజుల నుండి వర్క్ జరగట్లేదు? అడిగాడు. పది రోజుల నుండి వర్క్ జరగట్లేదు సార్ అన్నాడు. What? Ten days నుంచి వర్క్ జరగట్లేదా? ఎందుకు? అడిగాడు. మెటీరియల్ లేవు సార్ చెప్పాడు. మెటీరియల్ లేకపోవడం ఏంటి? అడిగాడు. మెటీరియల్ మొత్తం ఫినిష్ అయిపోయింది సార్. కొత్త మెటీరియల్ కోసం సునీల్ సార్ని అడిగితే ఆర్డర్ ఇచ్చాము, త్రీ డేస్లో వస్తాయని చెప్పారు. కానీ ఇప్పటి వరకు రాలేదు సార్. అందుకోసమే వర్క్ ఆగిపోయింది చెప్పాడు. అంతా విన్నాక సందీప్కి చాలా కోపం వచ్చింది. ఈ విషయం వెంటనే నాకు ఇంటిమేట్ చేయాలి కదా అరిచాడు. సునీల్ సార్కి చెప్పాను సార్, నేను చూసుకుంటాను, ఈ విషయం గురించి అన్నయ్య వాళ్ళకి చెప్పొద్దు అని చెప్పారు. సారీ సార్ అని తలదించుకున్నాడు. సందీప్కి కోపం నషాలానికి అంటింది. వెంటనే సునీల్కి ఫోన్ చేశాడు. కానీ సునీల్ ఫోన్ స్విచ్ ఆఫ్. చాలా చిరాకొచ్చింది. అసలేంటి సునీల్ ఏం చేస్తున్నాడు? ఇంత ఇర్రెస్పాన్సిబుల్ మనిషిని నేను ఇప్పటి వరకు చూడలేదు. ఛ, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పటికే సంజయ్ సిన్హా రెండుసార్లు ఫోన్ చేయడంతో ఇక చేసేదేం లేక ఈ విషయం తన్మయ్కి చెప్పాలని డిసైడ్ అయ్యాడు. వెంటనే అతనికి ఫోన్ చేశాడు. తన్మయ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. బావా ఎక్కడున్నావు? అడిగాడు కంగారుగా. హాస్పిటల్లో ఉన్నాను సుహా దగ్గర చెప్పాడు. ఎందుకో సందీప్ కంగారు పడుతున్నట్టు అనిపించి ఏమైందిరా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? అడిగాడు. నేను వెంటనే హాస్పిటల్కి వస్తున్నాను బావా, నీతో అర్జెంటుగా మాట్లాడాలి అన్నాడు. Is everything okay? ఏమైనా ప్రాబ్లమా? అడిగాడు. వచ్చాక మాట్లాడదాం, వస్తున్నా అనేసి పెట్టేశాడు. ఏదో ప్రాబ్లం వచ్చిందని అర్థమైంది తన్మయ్కి. అతను కంగారు పడ్డం చూసి ఏమైంది తన్మయ్య గారు, ప్రాబ్లమా అని అడుగుతున్నారేంటి? అడిగింది సుహాని. ఏం లేదురా, ఏదో ఆఫీస్ గురించి, ఇవన్నీ నీకెందుకు, నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు. సుహా బెడ్ మీద పడుకుంది. ఆమె పక్కన చైర్ వేసుకొని కూర్చున్నాడు తన్మయ్. ఏం జరుగుంటుంది? ఎందుకు సందీప్ అంతలా టెన్షన్ పడుతున్నాడు? బోర్డ్ మెంబర్స్ ఏమైనా డిస్కషన్ రైజ్ చేశారా? కంపెనీలో ఏమైనా ప్రాబ్లం క్రియేట్ అయిందా? ఇలా అతని ఆలోచనలన్నీ పరిపరి విధాలుగా సాగుతూ ఉన్నాయి. అతని ఆలోచనలన్నింటికీ అడ్డుకట్ట వేస్తూ సందీప్ హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యాడు. ఈ తన్మయ్ గాడు ఏమయ్యాడో ఏంటో తెలియక బుర్ర పిచ్చెక్కేలా ఉంది. ఇంత జరుగుతున్నా అసలు వాడెక్కడున్నాడో తెలియడం లేదు మనకి అంది సరిత. నలుగురు తోడు దొంగలు ఒక దగ్గర కూర్చొని తన్మయ్ని లేపేయడానికి ఏవేవో స్కెచ్లు వేస్తూ ఉన్నారు. అప్పుడే ఇంట్లోపలికి వచ్చాడు సునీల్. సునీల్ వచ్చిన వెంటనే అందరూ వాడి చుట్టూ చేరిపోయి, వాడే ఎక్కడ అడ్రస్ లేకుండా పోయాడంటే రెండు రోజుల నుంచి నువ్వు ఎక్కడ కనిపించట్లేదేంట్రా? అసలు ఏం జరుగుతుంది? ఆ తన్మయ్ గాడు ఏమయ్యాడు? ఆఫీసులో ఏం జరుగుతుంది? ఇలా ప్రశ్నల వర్షం కురిపించేశారు. అందరినీ చూసి సునీల్ ఒక వెర్రి నవ్వు నవ్వి, ఏం జరగాలో అదే జరుగుతుంది. వాడు ఎటూ కదలకుండా అష్టదిగ్బంధనం చేసేశాను. ఇంకొక రోజులో భూమ్ అన్నాడు చేతులతో సైగ చేసి. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి.
నా కొత్త స్టోరీ ఎలా ఉందో తెలియాలి అంటే ప్రోమో ఇస్తాను. ఎవరికి ప్రోమో కావాలో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ నుంచి వాళ్ళ బ్యూటిఫుల్ జర్నీ ఉంటుంది, అది కూడా ఎంజాయ్ చేయండి. Thank you.